ఆదిత్య ఏంట్రా అంటున్నావు డబ్బులా? ఎంత? ఏంట్రా యాస్మిన్ నువ్వు అన్నావు ఏంటి నాకు అర్థంలే.
మనీ.
డబ్బులా? ఎంత?
10 రూపీస్.
10 రూపీసా? బాగా చెప్పు.
10 రూపీస్.
నీకెంత?
నాకు 10.
10 అనాలా ఇంగ్లీష్లో, 10 రూపీస్ అనాలా.
10 రూపీస్.
అమ్మకిస్తాను తీసుకోండి, అమ్మకిస్తాను తీసుకుని పప్పులు కొనుక్కోండి, పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోండి.
నాన్న ఈరోజు బ్యాగ్లో వెళ్ళకర్లే.
బ్యాగులు అట్టుకెళ్ళక్కర్లేదా? లంచ్ బాక్స్లేనా? రేపు నుంచి మీకు సంక్రాంతి సెలవులు ఏమైతే. సరే అమ్మకిస్తాను తీసుకోండి. నిన్న వేసావా ముగ్గులు వేసావు నిన్న స్కూల్లో? ఏ మరి రంగులు అట్టుకెళ్ళా? ఆదిత్య ఇదిగో ఆ గదిలో పార ఉంటుంది, తగిలి పార క్యారేజీ సంచితే బేగ రావాలా. అది వచ్చేటప్పుడు తెద్దిగానిలే. పార అక్కడ పెట్టి సంచిడిదే, సంచిడి తెచ్చి అమ్మకి ఇద్దా. కవర్ ఏదైనా పెట్టది మా క్యారేజీ సంచి దాన్ని తగిలిస్తాం కదా.
కవర్లో చూడు.
ఉంటాయి ఉంటాయి తగిలిచ్చినప్పుడు ఇది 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 తగిలిచ్చినప్పుడు కిందకు ఊరిగిపోతుంది. అది అమ్మకి అమ్మకి. అదేంట్రా అలాగ ముసుగేసుకున్నావా? చలి వస్తుందా?
మరి చలి చేత మాసిపోతుంది.
చలి
నడిచి లోపల నడిచి.
ఉతుకుతావుగా పిల్లలు ఆడుకునేటప్పుడు అలాగ అనుకో. తీరా సంచి పట్టుకోవాలిగా. ఆదిత్య దుప్పటి లోనట్టేసి డబ్బులు దే అమ్మ, టిఫిన్ డబ్బులు దే.
ఇది.
ఇందా అది చేతికిరా. సరే జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళిపోండి. ఇస్తాను రా, అమ్మకి ఇచ్చాను రా. సత్యవతి ఇలా చెరుకు 10 రూపాయలు తెల్లారాక.
నా పూరి తెచ్చారు.
అలాగే బాయ్ ఆదిత్య, బాయ్ అశ్విని. రండి తలుపులు వేసేద్దరు కానీ రండి. ఆగు లైట్లు కడతాక నీకు అందం.
లైట్లు కట్టా.
ఓ నీకు అందం రా సత్యవతి. బయట లైట్లు కట్టేసేసి అప్పుడు తలుపులు వేసేసుకోండి. Bye bye
Bye bye, see you, tata.
bye bye, see you, tata.
బాయ్.
Bye bye, see you, tata.
ఇలా పొద్దున్న అలగలేసిపోతున్నారు పాప. పిల్లకన్నా ఆదిత్య గడ లేచిపోతున్నాడు. రాజు నాగేసి నన్ను వత్తలేదు, బుజ్జిబాబు నేను బండి వేసుకురామని. మరి బళ్ళు రా కావాలిగా మరి. సూరమయ్యా ఓయ్ రావా.
ఏమీ లేనట్టే
కార్లు ఎక్కడ పెట్టానా?
చేసిందా?
అట్ట వచ్చేసింది, అందుకే నువ్వు తినరా అంటున్నాను నేను.
ఎవరికి ఎందుకని పందారు.
యా స్కూల్కి వెళ్తలేదా మరి? ఇంకెళ్ళలేదా?
రిపీట్ తెచ్చుకుంటున్నాను.
ఆహా, ఇవాళతో లాస్ట్ స్కూలేకా? సంక్రాంతి సెలవులే మీకు ఇలా రేపు నుంచి.
అది ఆరిపోయింది, నేల ఆరిపోయిందని వచ్చేసి. రేపు వద్దని చూడాలి మళ్ళీ. సత్యవతి, నేను ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు అనుకున్నాను స్కూల్కి. పని చెడిపోయింది, ఆ నేల ఆరిపోయిందనే వచ్చేసాం. నేల ఆరిపోతే పని తేవాలని వచ్చేసాం. ఓహో, అమ్మగారి ఇలా పూలెట్టుకెళ్తుందా? సవరం వేసేసుకుంది. తలగా మీకు ఈ రోజుకైనా స్కూలు? సంక్రాంతి సెలవులు రేపు నుంచి అందిస్తుందా నీకు? ఇవన్నీ మన చెట్లేనా?
కాదు, మన చెట్లు ఎక్కడ ఉన్నాయి?
మన చెట్లనే ఇవి ఉన్నాయిగా.
పోతలే.
ఇయ్యా వాటి పేరు ఆమె పేరే?
చామంతి పూల, చామంతులు మన చెట్టు, కనకాంబరాలు మనవి కాదు.
అదే అంటున్నా. యాస్మినేట్ చూడమ్మా, బంగారు తల్లి. చూస్తా చూస్తా పెద్ద అయిపోతుంది పిల్ల. కొత్తిమీర మొన్న కోసావా? అది అయిందా?
అయింది.
అవి ఇంకా జరపపోయావా ఉల్లిపాయలు? చూడు ఒకేసారి పడిపోని.
కంగారు పడక.
మొక్కలు మొక్కలు
పర్లే, ఏం కాదు.
నువ్వు కూడా ఒక అర్రైస్ వేసుకో, లేకపోతే మరి మధ్యాహ్నానికి అన్నం లేదుగా. నేను పనిలో నుంచి మధ్యాహ్నానికి వస్తానని దానికి సరిపడగానే ఉండవు.
అలాగే ఉండాలి.
సరిపడగానే ఉంది.
ఈ అన్నం వేసేసి
అది ఎవరికి?
నాకు అన్నం ఎక్కువ అయిపోద్ది అంటావా?
అవత తిను.
అది ఎవరికి? ఎవరికి?
అది నాన్నకి, ఇది నాకు.
అది నాన్నకి అన్ని మాకు లేదు.
నువ్వు తినకూడదు తల్లి.
రే నువ్వు తినకూడదు కోడిగుడ్డు, అర్థమైందా?
ఎండ.
మన వేళ నుంచి నేను రాను. వద్దంటారు.
ఎక్కడ పని వాళ్ళ?
ఇక్కడే.
ఇవాళ ఎక్కడైనా? హాయ్ అండి. పొద్దున్న మేము దొయ్యాతకి వెళ్ళాం కదా, అయితే దొయ్యాత ఆరిపోయిందని పనిచేడిపోయి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆనందిని నేను ఇలాగా మొక్కజొన్న చేలో కలుపు మందు అయితే కొట్టడానికి వచ్చాను. ఈ చేను వచ్చేసి అర ఎకరం, మొత్తం 6 ట్యాంకులు పడతాయి. 6 ట్యాంకులు కొట్టినందుకు 300 రూపాయలు ఇస్తానని చెప్పారు. ఎంతో కొంత అండి, మనం ఇంటికాడ కూర్చుంటే కనీసం మనకి ఆ 300 కూడా రావు కదా. అందుకని నేను ఆనందిని ఈ చేలో కలుపు మందు అయితే కొట్టడానికి వచ్చాను. నేను పనిచేసేది ఎక్కడో కాదు, మా ఇంటి పక్కనే. అదిగోండి మా ఇల్లు. నేను పనిచేసేది మా ఇంటి పక్కనే. నేను ఎక్కడ పని చేస్తున్నానంటే ఇది మొక్కజొన్న చేని, సత్యవతలు పనిచేసేది ఆ పొగాకు తోటలో. ఆ పొగాకు తోట ఈ రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఈ రోజు నేను సత్యవతి పక్క పక్కనే పని చేస్తున్నాం.
10:17కి పని మొదలెట్టాను. 12:23కి పని ముగించుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాను.